చాలా అంటే చాలా రుచిగా మరమరాలు, అదేనండి బొరుగులు కాంబినేషన్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బొరుగులు కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం రెండు కప్పుల వరకు బొరుగులు తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మీరు బొరుగులు తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు పెరుగు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఎంతైతే పెరుగు తీసుకున్నామో అందులో సగం వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. పది పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మరమరాల్లోకి రెండు చెంచాల వరకు శనగపిండి వేసుకోవాలి. ఇక్కడ మనం శనగపిండి బొరుగులు, అదేనండి మరమరాలు కాంబినేషన్తో రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నాము. శనగపిండి రెండు చెంచాలు వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ శనగపిండి మొత్తం మరమరాల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, పావు చెంచా వరకు జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, పావు చెంచా గరం మసాలా, తగినంత ఉప్పు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు స్కిప్ చేయకూడదండి. ఎందుకంటే శనగపిండిలో పెరుగు వేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ప్యాన్కి ఇక్కడ నేను కొంచెం నెయ్యి రాసుకుంటున్నానండి. ఇక్కడ నేను ముందుగా నూనె లేకుండా కాల్చుకుంటున్నాను. చక్కగా ప్యాన్ పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి. మీరు ఒకేసారి పెద్ద రోటీ లాగైనా కాల్చుకోవచ్చు, స్ప్రెడ్ చేసుకొని కాల్చుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి.
రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందామండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఈ విధంగా టిక్కీస్ మాదిరిగా రెండు మూడు తిన్నా కూడా కడుపు నిండుగా ఉంటుంది. ఇక్కడ నేను నూనె వేసుకొని కాల్చుకుంటే ఎలా వస్తాయో చూపిస్తున్నాను. మరి మీ అందరికీ మరమరాలు శనగపిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.